Hi, hello, నమస్తే, welcome to Sasi TV. Madhya Pradesh Morena జిల్లాలోని కువారి నదిపై గోపి గ్రామ సమీపంలో నిర్మించిన స్టాప్ డ్యామ్ లో నీరు తగ్గుముఖం పట్టడంతో అందులో ఒక కారు కనిపించింది. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కారుతో పాటు అస్థిపంజరాలను తొలగించారు. మొదట అవి ఎవరి అస్థిపంజరాలో అనే విషయం తెలియలేదు. సమాచారం అందుకున్న సిహోనియా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతుడి గ్రామం సమీపంలో ఉండటంతో గ్రామస్తులను ఆరా తీశారు. దొరికిన అస్థిపంజరాల్లో గురుద్వారా మొహల్లా అంబా చెందిన చత్కాపురా నివాసి జగదీష్ జాతవ్ కుమారుడు నీరజ్, చత్కాపురా నివాసి ముఖేష్ జాతవ్ భార్య మిథిలేష్ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నీరజ్ జాతవ్ మహిళ భర్త ముఖేష్ జాతవ్ బంధువులు. మహిళ భర్త అంబాలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు. గురుద్వారా మొహల్లా అంబాలో అద్దెకు నివసిస్తున్నాడు. ఉపాధ్యాయుడు ముఖేష్ జాతవ్ తన భార్య మిథిలేష్ మిస్సింగ్ పై ఫిబ్రవరిలో అంబాహ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. అదే సమయంలో నీరజ్ జాతవ్ కూడా ఇంటి నుంచి కనిపించకుండా పోయాడు. మహిళా భర్త అంబా పోలీస్ స్టేషన్ లో మిస్సింగ్ పై ఫిర్యాదు చేశాడు. అయితే యువకుడి కుటుంబం ఎటు నుండి ఫిర్యాదు చేయలేదు. పరువు హత్య లేక ప్రమాదవశాత్తు కారు నదిలో పడిందా అనేది తెలియరాలేదు. ప్రతి సంవత్సరం వర్షాకాలానికి ముందు ఈ స్టాప్ డ్యామ్ గేట్లు తెరిచి నది నుండి నీటిని బయటకు తీస్తారు. నదిని కూడా శుభ్రపరుస్తారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం స్టాప్ డ్యామ్ గేటు తెరిచారు. మధ్యాహ్నానికి నదిలో నీటి మట్టం తగ్గుముఖం పట్టడంతో నది మధ్యలో ఓ కారు కనిపించింది. దాని చుట్టూ నదిలో ఏపుగా పెరిగిన మొక్కలు కనిపించాయి. దీంతో స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు రంగప్రవేశం చేసి కేసు దర్యాప్తు చేసి మొదలుపెట్టారు. For more updates please subscribe CCTV.